రామాయపట్నం మచిలీపట్నం మూలపేట ఈ మూడు కోట్లు తీసుకోవడంతో పాటు కాకినాడ గేట్వే పోటీ తీసుకొచ్చింది నాలుగు కోట్లు ప్రత్యక్ష గతంలో అధ్యక్ష నాలుగు కోట్లు రాష్ట్రంలో ఉంటే ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కోవిడ్ పరిస్థితులు ఉన్నా కూడా నాలుగు కోట్లు పర్మిషన్ తీసుకొచ్చి ల్యాండ్ రిపేర్ చేసి మొత్తం పర్మిషన్లతో పాటు నిధులను కేటాయించి నాలుగు కోట్లు ఈ రోజు సగం పనులైన అధ్యక్ష ఆ నాలుగు పోట్లు మధ్యలో ఈ పది నెలల నుంచి పనులాగిపోయినాయి అధ్యక్ష అయితే పది పోట్లు గతంలో పాటు మేము తీర్చిదిద్దు అని అధ్యక్ష ఇది మీరు చెక్ చేసుకోండి మేము మేము కానీ నేను ఏదైనా సత్యదౌరంగా మాట్లాడుంటే నా మీద ఏ చర్యలు తీసుకున్నా నేను చేద్దాం అధ్యక్ష ఇది మాత్రం నిజం నిజం మీరు గవర్నర్ తాబద్దవాడిచ్చారు ఈ బుక్ లో ఉంది చూసుకోండి మీరు సరే సత్యదౌరం అని చెప్తున్నాం కదా సత్యదౌరం అధ్యక్ష ఇదే కాకుండా అధ్యక్ష ఈ పోర్టులకి బిజినెస్ రావాలి అంటే ఐదు రాష్ట్రాలు మన రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి తెలంగాణ కానీ కర్ణాటక గాని ఛత్తీస్గఢ్ గాని ఇలా అన్ని రాష్ట్రాలు మన మీద కర్ణాటక కూడా మన కొంత ప్రాంతం మన ఆధారపడి ఉందని నేషనల్ హైవేలు అధ్యక్ష గత ప్రభుత్వంలో ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో పోర్ట్ కనెక్టివిటీ నేషనల్ హైవేస్ భారతదేశ ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష మన ప్రభుత్వంలో మన ఎంపీలు తీసుకొచ్చారు అధ్యక్ష అది కూడా ఆర్థిక విధ్వంసం అడుగుతాను అధ్యక్ష ఈ సందర్భంగా నేను అయిపోయిన తర్వాత ఫిషర్మన్స్ అందరికి కూడా ఆక్వా అభివృద్ధి చెందుద్దని చెప్పని దాదాపు తొమ్మిది ఫిషింగ్ హార్బర్స్ ఐదు జట్టిస్ గత ప్రభుత్వంలో నిర్మాణం చేపట్టింది అధ్యక్ష అది కూడా వాస్తవం అధ్యక్ష రికార్డులు చెక్ చేసుకోవచ్చు ఎన్ని ఎన్ని పనులు జరిగినాయి ఎన్ని పనులు జరుగుతా ఉన్నాయి ఎన్ని పూర్తయినాయి అనేది కూడా మీరు చూసుకోవచ్చు కానీ దీంట్లో ఆ ప్రస్తావన లేదు అధ్యక్ష ఈ గవర్నర్ ప్రసంగంలో ఇది కాకుండా మెడికల్ కాలేజీలు అధ్యక్ష పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో డెబ్బై ఐదు ఏళ్ళలో ఈ రాష్ట్రంలో కడితే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాదు అధ్యక్ష వ్యాపార సంస్థలు కాదు అధ్యక్ష పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల కోసం గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర అనుమతులు తీసుకొచ్చి దాదాపు ఐదు ప్రభుత్వ కాలేజీలు కంప్లీట్ చేస్తే మిగతా కాలేజీలు చూసే లేదు అధ్యక్ష అవి ప్రైవేట్ పరం చేస్తారా ప్రభుత్వం కట్టిస్తుంది అనేది దీంట్లో ప్రస్తావన లేదు అధ్యక్ష ప్రజలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలే ఉంటాయా వాటిని ప్రైవేట్కి ఇస్తారా అనేది క్లారిటీ లేక చాలా కన్ఫ్యూజన్ ఉన్నారు అది గవర్నర్ ప్రసంగంలో చేర్చుంటే బాగుండేదని నా అభిప్రాయం అధ్యక్ష అలాగే టూరిజం అధ్యక్ష మాటలకే పరిమితమైంది రిప్లై సార్ వాళ్ళు ఏదైనా తప్పు మాట్లాడితే రిప్లైలో చెప్పండి మీరు చేయండి టూరిజం వచ్చేటప్పటికి అధ్యక్ష గతంలో కూడా ఇదే సభలో మేము కూడా చెప్పు అధ్యక్ష టూరిజం మాటలకే పరిమితమైంది కానీ ఇంప్లిమెంటేషన్ లోకి వచ్చేటప్పటికి మేము గతంలో కూడా నేనే అడిగిన అధ్యక్ష పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారు తీర ప్రాంత ప్రజలు ఉన్నారు నా అరబీ ప్రాంత గిరిజనులు ఉన్నారు వాళ్ళందరికి అవకాశాలు ఇవ్వండి టూరిజంలో వాళ్ళందరూ ప్రోత్సహించండి అని చెప్పి మేము గతంలో కూడా అడిగాం అధ్యక్ష దాని మీద కూడా ఎవరికి మేము అభివృద్ధి చేస్తామనే మాట తప్ప ఎక్కడ ప్రాక్టికల్ గా ఈ పుస్తకం కనిపెట్టదు అధ్యక్ష శాంతి భద్రతల విషయంలోకి వచ్చేటట్టు అధ్యక్ష ఇప్పుడు అందరూ మా సభ్యులు మాట్లాడారు అధ్యక్ష ఈ పుస్తకంలో ముప్పై ఐదు వేల మంది అని గవర్నర్ కాడా ప్రసంగం లేదు అధ్యక్ష కానీ నాకైతే కొంత విషయం తెలుసు అధ్యక్ష గతంలో వీళ్ళు ఎప్పుడైతే అపోజిషన్ ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలు ముప్పై ఐదు వేల మంది మిస్సింగ్ అయినారని డిప్యూటీ సీఎం గారు కూడా ఆరోపణలు చేశారు అధ్యక్ష ఆ టైంలో చేసినప్పుడు డీజీపీ ఆఫీసు గత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఎక్కడ ఇది సత్య గౌరవం కానీ మిస్సింగ్ కేసులు నమోదైంది ఏడు వందలు మాత్రమే నమోదైన అవన్నీ కూడా కిడ్నాపులు కానీ ఇంక వేరే కాదు కాదు రకరకాల కేసులు చెప్పడం జరిగింది అధ్యక్ష ఆ ఏడు వందల్లో కూడా ఉదాహరణకి చెప్తున్నా అధ్యక్ష ఉదాహరణకి అధ్యక్ష అధ్యక్ష ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ మదర్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కాశ్మీర్ లో ఉంటే అమ్మాయి ఎవరిని ప్రేమించి పెళ్లి చేసుకుని కాశ్మీర్ నివాసం ఉంటే ఆ పాపం తీసుకొచ్చి తల్లిదండ్రులు కూడా డిప్యూటీసీఎం గారే అప్పచెప్పిన సందర్భం చూసాం అధ్యక్ష మీకు తెలుసు అవి కిడ్నాప్ల మిస్సింగ్ కేసులా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కేసులు మీరు మీ శాఖలో మీరు పరిశీలించుకోండి అవి లేవు అధ్యక్ష ఇదే కాకుండా ఫైనల్ ఫైనల్ లాస్ట్ అధ్యక్ష లాస్ట్ కి అధ్యక్ష ఇవన్నీ ఒక వ్యక్తి అయితే ప్రజాస్వామ్యంలో మనందరం ఉన్నాం మనందరం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకునే దయచేసి చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్ ఇది ఈ పుస్తకంలో నిన్న అందరూ మాట్లాడారు ఈ పుస్తకంలో ఆ ప్రస్తావన లేదు నిన్న చాలా మంది చాలా రకాలు మాట్లాడు దయచేసి రెండు ఇంకో రెండు మూడు నిమిషాలు నేను ముగిస్తాను అధ్యక్ష రెండు మూడు నిమిషాలు అధ్యక్ష లాస్ట్ పాయింట్ అధ్యక్ష లాస్ట్ పాయింట్ చాలా మంది ఉన్నారు లాస్ట్ పాయింట్ అధ్యక్ష పదిహేను నిమిషాలు కూడా వెళ్ళి నాకు పదిహేను నిమిషాలు కూడా వెళ్ళి గంటలు లాస్ట్ పాయింట్ అధ్యక్ష ఒక్కవే అధ్యక్ష లాస్ట్ పాయింట్ మీరు అధ్యక్ష ఇది అందరూ వినాలి అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థ భారత రాజ్యాంగం వాటి మీద గౌరవం ఉంది అందరం కూడా దాని ద్వారా ఎన్నుకొని సభలకు వచ్చారు అధ్యక్ష చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష నిన్న గవర్నర్ స్పీచ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ఏంటంటే ప్రభుత్వం ఒకటి ఉంటుంది అధ్యక్ష ప్రతిపక్షం ఒకటి ఉంటుంది అధ్యక్ష ప్రభుత్వం అంటే ఏంటి అధికారాన్ని వాళ్ళు భాగస్వాములు కావచ్చు వాళ్ళు కావచ్చు పంచుకొని ప్రజలు చేస్తే ప్రభుత్వం ఒక నిమిషం ఇంకొకటి ప్రతిపక్షం అంటే ఏంటి అధ్యక్ష పిఏసీ చైర్మన్ ప్రతిపక్షం వాళ్ళకి ఇచ్చేది భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యం ప్రకారం సాంప్రదాయ ప్రభుత్వానికి అధికార ప్రభుత్వానికి అధికారంలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళకి మంత్రులుగా డిప్యూటీ సీఎంలుగా ఈ సభలో ఉన్న వాళ్ళకి ఎలా పిఏసీ ఇస్తారు ఎలా పిఏసీ ఇస్తారు ప్రతిపక్షం ఏది ప్రతిపక్షం ఏది అధ్యక్ష లేదనుకోండి వాళ్ళే ప్రతిపక్షం రావాలనుకుంటే వాళ్ళు రాజీనామాలు చేసి మంత్రులు జమలు వచ్చాయి మాధవ గారు అంతేగాని ఇలా ఎవ్వరి నోటి కొంచెం మాట్లాడి ఈ రోజు గవర్నర్ ప్రసంగంలో రాష్ట్రానికి సంబంధించింది ఏదీ లేదు ఇంకొక విషయం అధ్యక్ష గత ప్రభుత్వం అన్నారు గత ప్రభుత్వం అన్నారు వడ్డీలు కడుతున్నామన్నారు గత ప్రభుత్వం వడ్డీలు కడుతుంది వాళ్ళు చేసిన అప్పులకి మేం చేసిన అప్పులకి మేం కట్టే వాళ్ళు చేసిన అప్పులకి మూడు రెండు లక్షల కోట్ల అప్పు పంతొమ్మిది నాటుకుంటే లక్ష కోట్ల బాకీలు పెట్టిపోతే ఆ బాకీలు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీర్చింది ఆ మూడున్నర లక్ష కోట్లకి మేము వట్టి కట్టే మంత్రి గారు కూర్చో గారు కూడా చెప్తూ ఇది గవర్నర్ గారు